హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లు అందరూ మస్తు రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్ మన ఛానల్లో ఫుల్ వీడియోస్ రాక. కొంచెం టైం అయితే కుదురుతలేదు. వీడియోస్ అయితే అన్నీ షూట్ చేసుకొని పెట్టుకున్నా అని వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం లేక, ఎడిటింగ్ చేయక ఇక అట్లనే ఆగిపోయినాయి వీడియోస్ అయితే. ఈ ఫైనల్గా ఇవ్వాలనైతే ఇక వీడియోనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఎట్లూరు ఫ్రెండ్స్, అందరూ మంచిగా ఉన్నారా? ఇక ఇయ్యాలనైతే ఏం చెప్తుర్రు ఇలా అనుకుంటారు కదా, ఆల్రెడీ షార్ట్ వీడియోని అయితే అప్లోడ్ చేసిన నేను. కానీ అయితే జామకాయలు అయితే తెంపింటుండు మా హస్బెండ్. ఇది ఈవినింగ్ టైము, మాకైతే జామకాయలు అంటే మస్తు ఇష్టము. మా చెట్టు అయితే మా చిన్నమ్మ వాళ్ళ పక్కకే ఉంది అన్నట్టు, ఎప్పుడు తెంపుకోవాలంటే అప్పుడు తెంపుకుంటాం. కానీ మొత్తం పండ్లు పండినాయి, అవి అయితే చెట్టు పైన ఉన్నాయి. తెంపత్తలే అని చెప్పి మా హస్బెండ్ అయితే ఇంటికనే ఉన్నాడు కదా అని చెప్పి ఎప్పటి నుంచో ఒరితే ఫైనల్గా ఇయ్యాలని అయితే తెంపిండు. ఇంకా అందే మస్తు ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఇవైతే న్యాచురల్గా మందులు ఏమీ ఉండకుండా చెట్టు మీద నుంచే పండినాయి కాబట్టి తింటే మాత్రం హెల్త్కి కూడా మస్తు మంచిది. చూసారు కదా చెట్టు అయితే మస్తు ఇంకా కిందికి ఉండే, ఇంకా కిందికి కొమ్మలు అయితే అవన్నీ కొట్టేసినాము. బాగా అంత గుబురు గుబురు ఉంటే ఎక్కువ చిత్తడి ఉంటుందని. చూసారు కదా ఎన్ని గానం తెంపుకున్నాము, ఇక తింటున్నాము. మా పిల్లలు కూడా నాలాగానే మొత్తం ఎవడి ఇష్టం ఎక్కువ. కానీ ఏంటంటే ఉన్నప్పుడు వాల్యూ తెలియదు అన్నట్టు అసలు ఫస్ట్ స్టార్టింగ్ అయితే లేనప్పుడు కొనుక్కొని తినేటోళ్ళం. ఇప్పుడైతే ఆ చెట్టుని చూస్తేనే ఒక్కోసారి కడుపు నిండినట్టు అనిపిస్తుంది. అట్లా ఎప్పుడోసారి తింటాము. నాకైతే మస్తు ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం అయితే కామెంట్ చేయండి. ఇక ఇప్పుడైతే ఇవాళ మా పెద్దోనికి అయితే స్కూల్ స్టార్ట్ అయినప్పటి వీడియో ఇది. స్టార్ట్ అయితే అది అటు ఇటు 10 డేస్ అయితే అవుతుంది. ఇక స్టార్ట్ అయినాక 3 డేస్కి అయితే ఇక మా బుక్స్ అయితే తీసుకొచ్చిండు మా పెద్దోని కోసం. ఇక బుక్స్, మా ఇంకా బట్టలు, స్కూల్ డ్రెస్సులు అవన్నీ అయితే తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. ఇక అవన్నీ అయితే చూడాలి ఎట్లున్నాయో. ఇక వాళ్ళ స్కూళ్ళు స్టార్ట్ అయినాయి అంటే పెద్ద తలనొప్పి స్టార్ట్ అయినట్టే. వాళ్ళ చదువేమో కానీ ఇక మనకైతే ఇక పని అయితే స్టార్ట్ అయినట్టే ఫ్రెండ్స్. ఎన్ని డబ్బులు ఖర్చు అయితే తెలియదు. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ప్రైవేట్ స్కూల్కి పంపించడం అంటే మస్తు కష్టం ఫ్రెండ్స్. గవర్నమెంట్ పంపిద్దామంటేనేమో గవర్నమెంట్లో అంత వస్తువులు ఉండేవి. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇక వానికి సోపతి ఎవరు లేరు, నేను ఇళ్ళకే పోతా, నేను అలా కోనని ఏడ్చేసరికి సరేలే ఇక వాళ్ళకి ఇష్టం లేనిది బలవంతంగా పంపితే బాగుంటుంది కదా, ఇక ఎంత కష్టపడ్డా కానీ మనం పిల్లల కోసమే కదా అని చెప్పి ఎంత కష్టమైనా సరే ఇక వాని కోసం అందులోకే తోలిస్తున్నాం ప్రైవేట్ స్కూల్కి. ఇక బుక్స్ అయితే తీసుకొచ్చిర్రు. వాడిప్పుడు యూకేజీకి ఇప్పుడు డ్రెస్సులకు అన్నిటికీ మొత్తం వ్యాన్ ఫీజు, స్కూల్ ఫీజు అంతా ఒక 50,000 దాకా అవుతాయి ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇంకా ముందు ముందు ఇంకెన్ని అవుతాయో కూడా తెలియదు. ఇక తప్పది, పిల్లల కోసం ఇక కష్టపడాలి. మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫ్ అంటే ఇంతే ఉంటారు ఫ్రెండ్స్. వచ్చేది తక్కువ, పోయేది ఎక్కువ. పిల్లలతోని ఎన్ని కష్టాలు ఉంటాయో తెలియదు. ఓ పైకి ఎంత నవ్వుకుంటున్నా కానీ లోపల ఉండే బాధలు ఉంటూనే ఉంటాయి ప్రతి ఒక్కరికి, మనకే మాకనే కాదు చెప్పేది. యూకేజీకే గిన్ని బుక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ వాళ్ళు ఎప్పుడు రాస్తారో, ఎన్ని హోంవర్క్స్, పాపం అనిపిస్తుంది ఒక్కోసారి, కానీ తప్పదు కదా. మేము చదువుకున్నప్పుడు అయితే గిన్ని బుక్స్ మా 10th class అప్పుడు ఉండేటివి. ఇంకా స్కూల్ డ్రెస్సులు అయితే తీసుకొచ్చిండు 2 జతలు. ఇంకా ఇవైతే బ్లేజరు అవన్నీ అయితే తీసుకొచ్చిర్రు. 2 జతలు ఉంటాయి. పోయినసారి అంటే పాతవి అయితే చిన్నగా అయిపోయినాయి 2 years back. First starting అప్పుడు కుట్టించినాము స్కూల్ డ్రెస్సులు. ఇంక ఇప్పుడైతే చిన్నగా అయిపోయినాయి కదా, మళ్ళీ 1 year 2 years దాకా వనకొత్తాయి కదా అని చెప్పి కొంచెం పెద్దవి తీసుకున్నాము. ఇక బూట్లు కూడా ఖరాబ్ అయిపోయినాయి, అందుకోసమే కొత్తవి తీసుకున్నాం. కొన్ని పాతవి వాడదాం అనుకున్నా కానీ అన్నీ ఖరాబ్ అయినాయి. వాటర్ బాటిల్ అయితే కంపల్సరీ స్టీల్దే యూజ్ చేయాలి ఫ్రెండ్స్. ప్లాస్టిక్ అయితే అస్సలు అవాయిడ్ చేయాలి. ప్లాస్టిక్ అసలు యూజ్ చేయొద్దు, పిల్లలకైనా సరే మనకైనా సరే మంచిది కాదు. కాబట్టి ఇక్కడ మా హస్బెండ్ కొంటా అంటే వద్దు, అది స్టీల్దే కావాలి అని చెప్పి అక్కడనే స్కూల్ కాడ కొనమని చెప్పిన. స్నాక్స్ కూడా ఇది స్నాక్ బాక్స్ అంటే మేము స్టీల్ డస్ట్ పోయినసారిదే ఉంది లంచ్ బాక్స్, సో స్టీల్ది అదే యూజ్ చేస్తున్నాము. కానీ ఇది వచ్చేసరికి స్నాక్స్ కానీ తీసుకొచ్చిండు. ఇది కూడా నేను ప్లాస్టిక్ది బయట నుంచి ప్లాస్టిక్ ఉంది కానీ లోపల వచ్చేసరికి అయితే స్టీల్ ఉంది. సో ఇదైతే యూజ్ చేస్తున్నాం. ఇంక ఈ డ్రెస్సులు అయితే ఇక శనివారం శనివారం అట్లా సివిల్ డ్రెస్ అయితే వేసుకుంటారు కదా, ఇక వానికి అయితే అసలు బట్టలు కొననే కొనం మేము. ఈ రోజులు అయితే ఇంటికానే ఉన్నాడు కాబట్టి ఇక ఎటన్నా పోయేటప్పుడన్నా కొంచెం మంచి డ్రెస్సులు అన్నా ఉండాలి కదా అని చెప్పి ఇక అట్లా ఒక 2 జతలు అయితే తీసుకొచ్చిండు. మా చిన్నోనికైతే తీసుకురమ్మంటే మాత్రం తీసుకురాలేడు, కానీ ఇక వీనికైతే ఒక 2 డ్రెస్సులు అయితే అట్లా సాటర్డే సాటర్డే వేయడానికని తీసుకొచ్చిర్రు. ఇక మన సిచ్యువేషన్ ఎట్లున్నా సరే కానీ వాళ్ళకైతే ఇంకొకళ్ళని చూసి అయ్యో నాకు లేదని బాధపడద్దు, ఏమి తక్కువ చేయొద్దు అనేది నా ఫీలింగ్, అంతే కదా ఫ్రెండ్స్. ఇంకొక విషయం మర్చిపోయినా, నేను నా ఫస్ట్ వీడియో యూట్యూబ్లో నేను కనిపించింది, నేను ఫస్ట్ వీడియో చేసింది కూడా బుక్స్ ఓపెనింగ్ వీడియోనే మా పెద్దోనితోని లాస్ట్ ఇయర్ స్కూల్ స్టార్ట్ అయినప్పుడు. అదైతే నాకు ఇంకా కూడా గుర్తుంది. ఒకసారి ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడు ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియోనైతే ఇంతే. Thank you for watching. Video ఎట్లుందో కామెంట్ చేయరు. బాయ్.